ఎమ్మెల్యే విజయ రమణారావుతో ఫోటో దిగే విషయంలో ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్ల మధ్య తోపులాట లాఠీ చార్చికి దారి తీసింది చివరకు ఎమ్మెల్యే విజయ రమణారావు జోక్యంతో పరిస్థితి సర్దమరిగింది పెద్దపల్లి మున్సిపాలిటీ కార్యాలయంలో ఎమ్మెల్యే విజయ రమణారావు ఆధ్వర్యంలో నూతన ట్రాక్టర్ల ప్రారంభం మున్సిపల్ బడ్జెట్ సమావేశం నిర్వహించారు ఫోటో దిగే సమయంలో పక్కకు నెట్టివేయడంతో ఎందుకు నెట్టివేశారంటూ ఇద్దరు కౌన్సిలర్లు వాగ్వాదానికి దిగారు పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ కొల్లిపాక శ్రీనివాస్ ఇరవై నాలుగో వార్డు నూగిల్లా మల్లయ్య మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని తోపులాటకు దారి తీసింది పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో జోక్యం చేసుకున్న పోలీసులు లాఠీలకు పని చెప్పారు చివరకు ఎమ్మెల్యే కమిషనర్ గొడవనిగింది లేదా చైర్మన్ మేడం కానీ రెండు రాష్ట్రాలను మాత్రం ఇనాగ్రేషన్ ఉండే అందులో ఇయర్ బడ్జెట్ మీటింగ్ ఉండే బడ్జెట్ మీటింగులో ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది అందులో మేము అందరం ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతుంటే మేము అందరం పక్కకు నిలబడ్డం ఒక పెద్ద మనిషి ఉన్నాడు కానీ కొంచెం జరుగు సీను ఎన్నోసార్లు నన్ను కూడా జరిపోయిన ఎమ్మెల్యే పక్కకు నిలబడడం జరిగింది ఆయన అయినా మనం మనోళ్ళు కదా అని చెప్పి మనం పక్కన సరే కాక రాని బండి కొడుకులాగా కలుతున్న వాళ్ళం కలుతుండలం వెళ్ళిపోక సీను ఆయన ఇష్టరాజ్యంగా మాట్లాడి కొంచెం జరగమన్నందుకు అందుకు కొడుక నేను కూడా కాంగ్రెస్ కౌ కాంగ్రెస్ కౌన్సిలర్ రానుడు ఏదో సరైనది కాదు దీనికి ఇంతకింత దీన్ని దీన్ని ఎట్లయినా ఇచ్చిపెట్టే సమస్య అయితే లేదు నేను ఇది పరిస్థితి దౌర్యాలు చేస్తాను డబ్బులు ఏమైనా ఉంటే అంతకన్నా డబ్బులు ఉంటే దాచుకోవాలి కానీ ఇట్లా జనాలు ఏదైనా పడి తిట్టుడు ఆప్తుల పడి తిట్టుడు సీనిమైన కూడా అవమానపరచుడు కమిషన్ అవమానపరచుడు ఆ మీటింగ్లో పక్కపేదంటే పనులే చేసుకుని అంటారు ఏ కౌన్సిల్ ఏదైనా చేసుకొని పోల్గేళ్ళ సంచి చెప్తాను మేము ఇరవై ఏళ్ళ కౌన్సిలర్ ఉంటాను ఇక్కడ ఏనాడు డిస్కస్ లేక కూడా నడుపుకున్నాం ఆఫీసు ఏనాడైనా ఏ పార్టీ అని చూడకుండా కూడా ఇవాళ ఈయన ఏదో వచ్చి మేము పార్టీలో పెట్టినట్టు మా పార్టీ ఏదో ఉరగబెట్టినట్టు ఈయన వచ్చి నేను కాంగ్రెస్ కౌన్సిల్ని కదా అని చెప్పి ఇష్టమైన మాట్లాడితే బరుపుకోరు ఇంతకింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఇది సరైనది కాదని చెప్పి